నల్గొండ జిల్లాలోని హైదరాబాద్ విజయవాడ జాతీయ రహదారిపై వన్ నాట్ ఎయిట్ అంబులెన్స్ హల్చల్ చేసింది. సినీ ఫక్కీలో హైవేపై భయానక వాతావరణం సృష్టించారు. అంబులెన్స్ని చేజ్ చేసి తెలంగాణ పోలీసులు పట్టుకున్నారు. వన్ నాట్ ఎయిట్ అంబులెన్స్ను చోరీ చేసి విజయవాడ వైపు తీసుకెళ్తున్న మతి స్థిమితం లేని వ్యక్తి. హయత్నగర్లో వన్ నాట్ ఎయిట్ చోరీ చేసి ఖమ్మం వైపు వెళ్తున్నాడు దొంగ. గతంలో ఇదే విధంగా అంబులెన్స్ను చోరీ చేసినట్లు తెలిపిన Ketepalli S I Sivateja. Hayathnagar police station నుండి నకిరేకల్ పోలీస్ స్టేషన్ వరకు చిక్కని అంబులెన్స్ దొంగ చిట్యాల వద్ద అంబులెన్స్ను ఆపడానికి ప్రయత్నించిన ఎస్ఐ జాన్ రెడ్డిని ఢీకొట్టి మరీ పారిపోయాడు. కోర్లపహాడ్ టోల్గేట్ ఢీకొట్టి పారిపోయాడు అంబులెన్స్ దొంగ. ఎట్టకేలకు టేకుమట్ల స్టేజి వద్ద రోడ్డుకు అడ్డంగా లారీలను పెట్టి అంబులెన్స్తో పారిపోతున్న దొంగను పట్టుకున్నారు కేతేపల్లి ఎస్ఐ శివతేజ. కేతేపల్లి పోలీసు అదుపులో అంబులెన్స్ దొంగ ఉండడంతో ఊపిరి పీల్చుకున్నారు వన్ నాట్ ఎయిట్ సిబ్బంది.
అంబులెన్స్ చోరీ.
వాడు బొట్టు కూడా గుద్దుకొని పోతుండు.
దొంగతనం.
మూసేపారు.